Kakinada జిల్లా ప్రత్తిపాడు సరియు ఫంక్షన్ హాల్లో అఖిల్ జూనియర్ కళాశాల ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి చేశారు. ఫ్రెషర్స్ డే కార్యక్రమాన్ని ఉద్దేశించి అఖిల్ జూనియర్ కాలేజ్ కరెస్పాండెంట్ ఇనకోటి గంగాధర్ మాట్లాడుతూ, సీనియర్ విద్యార్థులు, జూనియర్ విద్యార్థుల మధ్య భేదాభిప్రాయాలు లేకుండా ఈ వేడుకలు నిర్వహించడం జరిగిందని, విద్యార్థుల జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరాలంటే ఇంటర్మీడియట్ కీలకమని, ఈ దశలో విద్యార్థులు చదువుపై ఆసక్తి, క్రమశిక్షణతో ఉండి తల్లిదండ్రులను గౌరవించి సమాజంలో సామాజిక కార్యక్రమాల పట్ల మంచి అవగాహనతో ఉండాలన్నారు. విద్యార్థులు కళాశాలలో సీనియర్, జూనియర్ అనే విభేదాలు లేకుండా విద్యార్థులందరూ కలిసిమెలిసి ఉండి చదువులో రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకుని మంచి భవిష్యత్తును కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఈ కళాశాలలో మా సంస్థను ప్రోత్సహిస్తున్న విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఇనకోటి సునీత, అనంతపల్లి శ్రీనివాస్, కోడూరి వర్మ, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈవెంట్ చే- చేయడం జరిగింది సార్ ప్రత్తిపాడు అఖిల్ జూనియర్ కాలేజీలో. ఎందుకంటే పిల్లలకి ఓన్లీ చదువే కాకుండా మానసిక ఉల్లాసం, ఉత్సాహంతో పాటు ప్రశాంతంగా, అంటే ఓన్లీ చదువే ఇంపార్టెన్స్ కాకుండా ఇవి కూడా ఉండడం వల్ల వాళ్ళకి ఫ్రీ అయ్యి వాళ్ళ మైండ్ సెట్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవుద్ది, బాగుంటుందని. దీంతో పాటు కొన్ని విలువలు, విజ్ఞానం, అన్ని నైతిక నైతిక విలువలు అన్నీ కూడా నేర్పడం జరిగింది. ఈ ఈవెంట్లో చాలా బాగా చేయడం జరిగింది. అంటే ఈ చుట్టుపక్కల ఈ కాలేజీల్లో మంచి ఈవెంట్స్ చేయాలంటే ఓన్లీ అఖిల్ కాలేజీకే సాధ్యం అండి. అది మళ్ళీ ఒకసారి ప్రూవ్ అవడం జరిగింది. Thank you, thank you.
Okay, ఈరోజు ప్రత్తిపాడు అఖిల్ జూనియర్ కాలేజీలో ఫ్రెషర్స్ డే ఘనంగా నిర్వహించడం జరిగింది. జూనియర్లు సీనియర్ల మధ్య భేదాభిప్రాయాలు కలగకుండా ఈ ఫ్రెషర్స్ డే ఉత్సవ ఫ్రెషర్స్ డే ఉత్సవాలు చేస్తూ ఉంటాం కాలేజీలోని. మరి ఫ్రెషర్స్ డే అయిన తర్వాత జూనియర్లు సీనియర్లు అనే తేడా లేకుండా కలిసిమెలిసి ఉండాలని ఈ ఫ్రెషర్స్ డే యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో పె- పెద్ద సంఖ్యలో తల్లిదండ్రులు కూడా పాల్గొనడం జరిగింది. తల్లిదండ్రులు ఈ అఖిల్ కాలేజీ సాధిస్తున్నటువంటి విజయాల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. మరి ఈ కార్యక్రమంలో Raptures two K twenty five freshers day పార్టీగా నామకరణం చేసి ఈ ఫ్రెషర్స్ డే ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని పలు సాంస్కృతిక కార్యక్రమాలని కా- కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. ఈ విద్యార్థులు ఉత్సాహంగా నిర్వహించినటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. Thank you.
నేను అఖిల్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. మా chairman sir I G sir Inakoti Gangadhar, principal madam Sunitha madam, వీళ్ళిద్దరూ కలిసి ఈ కాలేజ్ని చాలా చక్కగా నడుపుతున్నారు. మా ఈ కాలేజ్లో చక్కగా చదువు చెప్పడమే కాకుండా ఇటువంటి కల్చరల్ యాక్టివిటీస్, మంచి మంచి ర్యాంకులు, స్టేట్ లెవెల్లో ర్యాంకులు సాధిస్తున్నారు. ఈ కాలేజ్ కాలేజ్ వాతావరణం చాలా డిసిప్లిన్గా ఉంటుంది. ఈ ఫ్రెషర్స్.